హలో ఫ్రెండ్స్, ఆహాలో ప్రసారం అవుతున్న dance icon షో గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ షోలో కూడా మన omkar అన్నయ్య హోస్ట్గా చేస్తున్నాడు. అయితే ఈ షోలో జడ్జెస్గా ఫరియా అబ్దుల్లా ఇంకా sekhar master అయితే చేస్తున్నారు. అలాగే మెంటర్స్గా అయితే యశ్వంత్ మాస్టర్, maanas ఇంకా Deepika rangaraju, అదే మన బ్రహ్మముడి సీరియల్ కావ్య, ఫోక్ సాంగ్స్తో పాపులర్ అయిన జాను, అలాగే బిగ్ బాస్ ప్రేరణ వాళ్ళ చెల్లి మెంటర్స్గా అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ షోలో బిగ్ బాస్లో ఉన్నన్ని ట్విస్ట్లు అయితే ఉంటాయి. ఇంకా మన omkar అనే షో అంటేనే మీ అందరికీ అర్థమైపోతుంది, ఖచ్చితంగా తిట్టుకోవడం కొట్టుకోవడం అయితే ఉంటుంది. ఈ షో చూసిన వాళ్ళంతా ఇది డ్యాన్స్ షోనా లేకపోతే బిగ్ బాస్ షోనా, యాక్టింగ్ అయితే ఒక్కొక్కరు ఇరగ తీసేస్తున్నారు కదా అన్నట్టు ఫీల్ అవుతారు. అయితే ఈ షోలో జాను అయితే స్వింగ్ జరా సాంగ్కి డ్యాన్స్ చేయడంతో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా ఇప్పటి వరకు ఇలాంటి డ్యాన్సే చూడలేదన్నట్టుగా ఓ సూపర్ కేకా, ఇలాంటి డ్యాన్స్ ఎవ్వరు చెయ్యరు అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ అయితే ఒక్కొక్కరు ఇచ్చేశారనే చెప్పవచ్చు. ఇంకా ఫరియా అబ్దుల్లా అయితే జాను నీ డ్యాన్స్ గురించి నేనేం చెప్పాలి, అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయే అస్సలు తట్టుకోలేకపోయాను నేనే అన్నట్టుగా అన్నదనమాట. ఇంకా అక్కడ మన కావ్య ఓవర్ యాక్షన్ గురించి మన అందరికీ తెలిసిందే. అయితే అక్కడ కావ్య చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయనే చెప్పవచ్చు. జాను మీరు డ్యాన్స్ చేస్తుంటే నాకు గూస్ బంప్స్ వచ్చాయి, అసలు మీరు శారీలోనే అంత బాగా చేస్తుంటే ఇంకా బట్టలు లేకుండా ఇంకా ఎలా చేస్తారో అనేసి తనకి వచ్చి రాని తెలుగులో అయితే మాట్లాడడంతో ఇంకా అక్కడ ఉన్న sekhar master అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు, అలాగే సీరియస్ అయ్యాడు కూడా. తర్వాత ఇంకా వెంటనే నవ్వేశాడనే చెప్పవచ్చు. అలాగే omkar అన్నయ్య కూడా అమ్మ దీపిక ఇంకా ఆపమ్మ, నువ్వు నీ వచ్చి రాని తెలుగులో ఏం మాట్లాడుతున్నావో ఏమో మాకైతే అర్థం కావట్లేదు అంటూ ఇంకా అక్కడికి దీపికనైతే ఆపించేశాడు. ఇక్కడ దీపిక ఇంటెన్షన్ ఏంటంటే చీరలోనే ఇంత బాగా చేసే నార్మల్ డ్రెస్లో ఇంకెలా చేస్తావో అనేసి తనైతే అన్నది. ఏదేమైనప్పటికీ దీపిక నోటికి హద్దు అదుపు లేకుండా పోయిందని నెటిజన్లు అయితే దీపికపై మండిపడుతున్నారు. మరి దీపిక మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసేసేయండి.